వైసీపీ నేత కరుణాకర్ రెడ్డిపై డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ మండిపడ్డారు. tirupati ప్రశాంతత గురించి మాట్లాడటం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి విధ్వంసం సృష్టించారని విమర్శించారు. అందరిపై కక్ష సాధింపు చర్యలకు దిగారని అన్నారు. వ్యాపారులను ఇబ్బందులకు గురిచేశారని చెప్పారు. డిప్యూటీ మేయర్గా ఎన్నుకున్నందుకు మునికృష్ణ కూటమి నేతలకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రశాంత్ నన్ను tirupati లో మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్గా ఎన్నుకున్నందుకు కార్పొరేటర్లకి మిగతా మా కూటమి నేతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కరుణాకర్ రెడ్డి గారు ఏందో ప్రశాంతత గురించి వాళ్ళ అబ్బాయి అభినయ్ రెడ్డి గారు, వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రశాంతత గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకటి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ రాష్ట్రంలో నువ్వు ఏ ఎన్నికలైనా సరే ప్రశాంతంగా జరుగుంటే చూపించండి. ఏ ఎన్నికలైనా సరే నువ్వు అధికారం చేపట్టినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా ఏ ఎన్నికలైనా ప్రశాంతంగా చేపట్టావా?